ఎన్నో క్రైమ్ సినిమాలు, క్రైమ్ సీన్లు, చేజింగ్ సీన్లు తీసినటువంటి దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మీద ఇప్పుడు పోలీసులు కూడా రకరకాల చేజింగులతో ఆయన వెంట పడుతూ ఉన్నారు. సినిమాల్లో ఎన్నో ఎన్నో చేజింగులు, ఇప్పుడు నిజ జీవితంలోగానే ఆ చేజింగ్లు అవసరమయ్యాయి. మొత్తం వారం రోజుల్లోనే పంతొమ్మిది నెల పంతొమ్మిది విచారణకు రమ్మన్నారు, టైం కావాలన్నారు, మళ్ళీ ఇరవై ఐదు రమ్మన్నారు. అప్పటికే హైకోర్టులో ఒక విచారణ జరుగుతూ ఉండే, ఆ హైకోర్టు ఏమంటుందో చూసి ఆగి వద్దాం అనుకున్నారు. అదే సమయంలో ఆయనకు షూటింగ్ ఉందట, సో మరికొంత సమయం కావాలి అన్నారు. ఇంకా అంతే, పోలీసులు రామ్ గోపాల్ వర్మ ఇంటికి వచ్చారు. ఆడ మొత్తం ఆడ వేచి చూసి ఆయన లేరని చెప్పి సాయంత్రం వరకు ఉండి వెనక్కి పోయారు. అయితే రామ్ గోపాల్ వర్మ ముందస్తు బెయిల్ పిటిషన్ ఈరోజు హైకోర్టులో విచారణకు నిన్న రావాలి, వాయిదా పడి ఈ రోజుకు ఈరోజు పోస్ట్ లంచ్ అది విచారణకు రాబోతోంది. ఆ హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. హైకోర్టులో విచారణకు వచ్చే కంటే ముందే రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయాలి అని చెప్పి ఒక సినిమా చేజింగ్లు, ఇటేమో పోలీసులు, అటేమో రామ్ గోపాల్ వర్మ నేను ఎక్కడికి పారిపోలేదని చెప్పి వీడియో రిలీజ్ చేశారు. నేను సినిమా షూటింగ్లో ఉన్నాను, నిర్మాతకు నష్టం రాకూడదు అని. అండ్ పోలీసులు ఆయన వీడియో అప్లోడ్ చేసిన ఐపీఎస్ అడ్రస్, ఏమంటారు ఐపీ అడ్రస్ ఉంటుంది కదా, ఆ ఐపీ అడ్రస్ను పట్టుకొని కానీ తిరుగుతూ ఉన్నారట. తెలంగాణ, తమిళనాడు, కేరళ మూడు రాష్ట్రాల్లో ఏడు పోలీస్ బృందాలను పంపించారు రామ్ గోపాల్ వర్మను చేజ్ చేయడం కోసం, తనను పట్టుకోవడం కోసం. తెలంగాణలో పోలీస్ బృందాలు తిరుగుతూ ఉన్నాయి, తమిళనాడులో పోలీస్ బృందాలు, కేరళలో పోలీస్ బృందాలు. బేసిక్గా మొత్తం మీద ఎంత ఖర్చు అవుతుంటుందో వీళ్ళకు అని నాకు చాలాసార్లు అనిపించింది. ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది ఇట్లా అంటే మొత్తం అదే కోర్స్ ప్రజల డబ్బే కదా. ఈరోజు హైకోర్టులో విచారణకు రాబోతోంది. ఆ హైకోర్టు ఏమో ఇప్పుడు వీళ్ళు ఇంత చేంజ్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ హైకోర్టు కనుక ఆయన ముందస్తు బెయిల్ ఏమన్నా ఇచ్చింది అనుకోండి, ఇప్పుడు వీళ్ళ చేసంతా వేస్ట్. మళ్ళీ ఆయన ఏదో నోటీస్ ఇచ్చి విచారణకు రమ్మని చెప్పాల్సి ఉంటుంది, దానికి విచారణకు వెళ్ళాల్సి ఉంటుంది. అట్లా హైకోర్టు ఏదైనా కనుక దీని మీద నిర్ణయం తీసుకునే లోగా అరెస్టు చేయాలనే ఉద్దేశంతో ఈ చేసింగ్లన్నీ ఏకంగా మూడు రాష్ట్రాల్లో ఏడు పోలీస్ బృందాలు, రాత్రి పగలు గాలింపు చర్యలు, అసలు మామూలుగా లేదబ్బా స్వామి.